అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. తెల్లవారుజామున పిఠాపురం టౌన్ జగ్గయ్య చెరువులో కాకినాడ ఎస్పీ శ్రీ బిందుమాధవ్ వారి ఆదేశానుసారం జగ్గయ్య చెరువు ఏరియాలో సిఐ పిఠాపురం వారి సర్కిల్ ఎస్ఐలు మరియు సిబ్బందితో కార్డెన్ అండ్ సెర్చ్ నిర్వహించి సదరు ఏరియాలో అనుమానితులను తనిఖీ చేసి మరియు వారి వద్ద నుండి సరైన పత్రాలు లేని సుమారు నలభై మూడు ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు. అదేవిధంగా పదిహేను లీటర్ల నాటుసారా సీజ్ చేసి కేసు నమోదు చేశారు. కార్డన్ సెర్చ్ అనంతరం సిఐ పిఠాపురం అక్కడే ప్రజలతో మాట్లాడి ఎవరైనా కొత్త వ్యక్తులు అనుమానితులు కనిపించినా ఏదైనా అసాంఘిక చర్యలు జరిగినా వెనువెంటనే పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ వారికి సమాచారం అందించాలని, అదేవిధంగా అక్కడ నివాసం ఉండే ఇంటి యజమానులు కొత్త వ్యక్తులకు ఎవరైనా ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు వారి యొక్క పూర్తి వివరాలను తెలుసుకోవాలని సూచించారు.
ఆ ఇల్లు వస్తే అవతల పక్కన కూడా చేయగలరు. మీరు కూడా ఒక నలుగురు వెళ్ళండి. ఇది కూడా ఈ రెండు కానీ ఈ షాప్ చూడు, ఈ షాప్ ఎవరిదో తెలుసు, ఈ షాప్ అలాగే మీ జగ్గయ్య చెరువులోని ఇంకా రకరకాలైనటువంటిది జరుగుతున్నాయనేటువంటి ఉద్దేశంతో మా జిల్లా ఎస్పీ గారు అనేటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారంగానే ఈ రైడ్ అనేటువంటిది, ఈ కార్డినన్ చర్చ్ అనేటువంటిది ఇవాళ కండక్ట్ చేసాము. గతంలో కూడా ఎక్కడో నర్సీపట్నంలో ఉన్నటువంటి వాళ్ళు కిల్లంపూడిలో ఉన్న చోట అమ్ముతూ ఇక్కడికి వచ్చి రూమ్ అద్దెకి తీసుకుని మనం వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపించడం జరిగింది. అలా ఇక్కడ ఉన్నటువంటి అంటే జగ్గయ్య చెరువులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మా యొక్క మనవి, ఖచ్చితంగా మోటార్ సైకిల్స్ కానీ వాళ్ళ కార్లు కానీ వాళ్ళ ఉన్నటువంటి వస్తువులు ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ రిసిప్ట్ అనేటువంటిది ఉండాలి. మనం ఏదో మోటార్ సైకిల్ ఎవరో తక్కువకి ఇస్తున్నారు అనేటువంటిది మోటార్ సైకిల్ కొనుక్కుని వచ్చేసి సార్ నేను కొన్నాను ఇంకా రికార్డ్ రాలేదు అనేటువంటిది అలాగా చెప్పకూడదు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. అంటే సీ బుక్ ఉండాలి, రికార్డు ఉండాలి, దానికి ఎప్పుడు కూడా వెహికల్ని మెయింటెనెన్స్ చేసుకోవటం అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా జగ్గయ్య చెరువులో ఉన్నటువంటి వాళ్ళు రెంట్కి ఎవరు ఉంటున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేటువంటిది కూడా, అలాగే రెంట్కు ఉండేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ కొన్నాళ్ళ నుంచి ఒక పది సంవత్సరాల నుంచి ఉంటున్నారు, లేకపోతే నాలుగు సంవత్సరాల నుంచి ఒక ఇంట్లో ఉంటున్నటువంటి పక్కింట్లో ఎవరు దిగారు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి అంటే వాళ్ళ యొక్క కదలికలు వాచ్ చేస్తూ కూడా పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ చెప్తే మేము చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాం అనేటువంటిది కూడా చెప్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా ఈ విలేజ్లోని లాస్ట్కి వెళ్తారు, మళ్ళీ పీకే ముందు అవుతారు, అప్పుడు ఏంటి అందరూ ముందుకు వస్తారు.
ఇదిగో పక్క వచ్చాను ఆయన తినంగా వస్తుంది.
దాని సేఫ్ ఏక్ చల్ ఏక్ పాయింట్ Left, right, left, left, right, left, right, left, left, right, left, left, right, left, right, left, right, left, left, right, left, left, right, left. ఇప్పుడు నర్సీపట్నంలో ఉన్నటువంటి వాళ్ళు, కిల్లంపూడిలో ఉన్నటువంటి వాళ్ళు గాంజాయి వేరే చోట్ల అమ్ముతూ ఇక్కడికి వచ్చి షెల్టర్ తీసుకున్నారు. వాళ్ళు వేరే చోట అమ్ముతూ ఇక్కడికి వచ్చి రూమ్ అద్దెకి తీసుకుని మనం వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపించడం జరిగింది. అలాగే మన ఏరియాలో ఉన్నటువంటి ఎక్కడ ఇక్కడ ఏది ఐడి లెక్కర్ నాటు సారా అమ్మేటువంటి వాళ్ళు కూడా కేసులు కట్టడం జరిగింది. అలాగే బెల్ట్ షాపులు వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇవాళ వాళ్ళు కూడా చెక్ చేసాం, ఆ ఇంట్లో కూడా చెక్ చేయడం జరిగింది అన్నమాట. అలాగే నిన్న కాక మొన్న మనకి జరగకూడనటువంటి సంఘటనలు కూడా ఈ ఈ ఏదైతే జగ్గే చెరువులో ఉన్నటువంటి జరుగుతూ ఉన్నాయన్నమాట. అలాంటివి ఏమన్నా ఉంటే కనుక చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా కేసెస్ రిజిస్టర్ అవుతాయి. ఈ అద్దెలకి ఇవ్వటం వల్ల ఎవరు వస్తారో అద్దె తీసుకుంటున్నారో వాళ్ళు చేయకూడనటువంటి పనులు అంటే ఇలాగా ఈ పనులన్నీ చేస్తున్నారు. ఏది సారాలు అమ్మటాలు, గాంజాయిలు షెల్టర్లు ఇవ్వటాలు, ఇలాంటివన్నీ కంట్రోల్ చేయటానికి ఖచ్చితంగా జరగకుండా ఉండటానికి మీరు ఎవరైతే ఉన్నారో మేము బళ్ళు తీసుకొచ్చినటువంటి వాళ్ళన్నీ కూడా కొన్ని ఇళ్ళు కూడా సోదా చేయడం జరిగింది. ఈ ఉన్నటువంటి జగ్గే చెరువులో ఇల్లు కూడా సోదా చేయడం జరుగుతుంది. ఈ నిరంతరం జరుగుతూ ఉంటది అన్నమాట. అంటే ఈ ఏరియాలోనే కాదు, ఇంకా మాకు ఉన్నటువంటి మాకు ఏది గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కానీ, అలాగే పిఠాపురం రూరల్ లిమిట్స్ లో ఉన్నటువంటి గ్రామాలు, అలాగే యూకొత్తపల్లి ఉన్నటువంటి
ఆ దెబ్బకి దెబ్బకి అలా దెబ్బకి
ఆ ఇంటికి అది
ఆ దెబ్బకి.
రామకృష్ణ జానీ, ఈ షాపు చూడు, ఈ షాప్ ఎవరిదో ఈ చెక్ జానీ ఇటు ఇటు షాప్ దగ్గరికి జానీ బాస్ ఎస్ఐ గారు ఇటు.
ఇల్లు షాప్ ఇదేనా? పెద్ద అద్దెకా? పైన ఇల్లు
అమ్మా మీరు అందరూ వద్దు. అమ్మా సార్ తీర్చించేది అమ్మా నీ బండి గాయకండి.
ఏం పేరు నీ పేరు నాన్న?
నమస్తే.
నీ పేరు మీద ఉందా? ఇంటి పేరు, తండ్రి పేరు?
ఉమ్, ఉమ్. నేను మాట మాట్లాడతాను. ఏం పేరమ్మా నీది?
అనిల్ బాబు సార్, ముప్పై అనిల్ బాబు.
నీ పేరు?
అదే మన యాప్లో కూడా సెట్ చేయండి.
ఆధార్ కార్డు లోకల్.
Pithapuram circle, Pithapuram town police station పరిధిలో ఉన్నటువంటి జగ్గయ్య చెరువు మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ ఐపీఎస్ గారు ఆదేశానుసారం, అలాగే ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా ఈ రోజుని మా సర్కిల్లో ఉన్నటువంటి నలుగురు ఎస్ఐలు, అలాగే మా యొక్క సిబ్బంది, అలాగే పిఆర్టీ టీంను కూడా పిలిపించుకుని ఈ జగ్గయ్య చెరువు అనేటువంటి విలేజ్ని కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ విలేజ్లో ఉన్నటువంటి ప్రతి ఇల్లుని కూడా సోదా చేసినట్లయితే కనుక మాకు ఏదైతే రికార్డ్స్ లేనటువంటి వెహికల్స్ కొంచెం ఎక్కువగా తటస్థపడ్డాయి. ప్రతి వెహికల్ని కూడా ఈ ప్లేస్కి తీసుకుని వచ్చి ఇప్పుడు వరకు నలభై మూడు వెహికల్స్ తీసుకుని వచ్చి ఆ రికార్డ్స్ చూపించమనేటువంటిది, తర్వాత ఆ రికార్డుకి సంబంధించినటువంటిది ఆధార్ కార్డు, తర్వాత రికార్డు సి బుక్, తర్వాత ఇన్సూరెన్సు, లైసెన్సు అనేటువంటిది కూడా చూపించమనేటువంటిది వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే ఇల్లు సోదా చేసేటప్పుడు ఇంట్లో ఉన్నటువంటిది అంటే ఏదైనా ఉండొచ్చు, అంటే ఇదివరకు కూడా ఈ ఏరియాలోనే ఎవరో గంజాయి అమ్మేటువంటి వాళ్ళు షెల్టర్ తీసుకోవటము, వాళ్ళ మీద కేసులు కూడా రిజిస్టర్ చేయటం అనేటువంటిది జరిగింది. అలాగే ఎక్కడైనా స్టాక్ ఏమైనా ఉండొచ్చా అనేటువంటిది, అలాగే పీడిఎస్ రైస్ కూడా ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది అనేటువంటిది, అలాంటివి కూడా ఇంటిల్లో సోదా చేయటం, అలాగే ఇల్లిసిట్ లిక్కర్ ఐడిఆర్ఎక్ సారా అనేటువంటిది కూడా ఉంటుందా అనేటువంటిది ప్రతి ఇల్లును కూడా సోదా చేసి ఎవరి మీద అయితే అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ కూడా నిర్ణయించటం జరిగింది. ఇదంతా కూడా మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారం జరిగినది. ఇది ఏ అయితే రికార్డ్స్ లేనటువంటి ఖచ్చితంగా రికార్డు చూపించిన తర్వాత వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. రికార్డు లేనటువంటిది వెహికల్ సీజ్ చేసి వాళ్ళకి కోర్టు కూడా పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విలేజ్కి అంటే ఏదో ఎవరైతే ఓనర్స్, ఇల్లు ఓనర్స్కి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారో అందరూ కూడా ఇల్లు కట్టుకుని రెంట్కి ఇచ్చేస్తూ ఉంటున్నారు. ఎవరో వచ్చి షెల్టర్ తీసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ ఆధార్ కార్డు ఉన్నదా లేదా, రెంట్కి ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏమి చేస్తున్నారు, ఏమి అంటే వ్యాపారం చేస్తున్నారా లేకపోతే కూలి పని చేస్తున్నారా లేకపోతే ఎక్కడైనా పని చేసుకుంటున్నారా అనేటువంటిది వాళ్ళ దగ్గర వాచ్ పెట్టి ఏదన్నా జరగకూడనటువంటి జరుగుతుంటే పోలీస్ వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇమ్మనేటువంటిది వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఈ ఈ కార్డినల్ చర్చ్ ఆపరేషన్ మా పోలీస్ స్టేషన్స్ ఏదైతే రూరల్ పోలీస్ స్టేషన్.